ధర్మరాజు ఏమన్నాడు, ఎక్కడ మీకు పిల్ల దొరింపైతుందో కత్తి కంకుణం కట్టుకొని పైడి ముడుచుకొని పల్లాకిల దోలుకొని రమ్మన్నాడు. 5 పైసల వరకట్నం లేకున్నా మంచిది, అనుకూలమైన పిల్ల కావాలన్నాడు. కోట్ల వరకట్నం తెచ్చిన కోడలు కొంచెం ఉదైతే ఇంటికి తడక పెట్టుకున్నట్టు ఆడిదాని ముళ్ళకు మేము ఆశపడమన్నారు. నీకు ఇష్టమైతే రాజవర్యా ఓ రాజా,
నీకు ఇష్టమైతే రాజవర్య ఓ రాజు,
ఇక ఇప్పుడు నీ బిడ్డనయ్యా ఓ రాజా,
ఇప్పుడు నీ బిడ్డనయ్యా ఓ రాజా.
పైడి ముడిసి పల్లాకి లోపల కూసుండబెట్టినట్టయితే ఢిల్లీ కోట పట్టం తోలుకపోతాం అనంగానే రారాజు సంబురపడ్డడు. ఇంతకన్నా మిక్కిలి భాగ్యం ఇంకేమున్నది, మన ఇంటికి ఓ పిల్లని తెచ్చుకోవన్నంటే పేదింటి పిల్లని తెచ్చుకుంటే మనకు పెద్దరికం తగ్గుద్ది, పెట్టవీని తులసమ్మని తెచ్చుకొని ఇంటి ముంగడ పెట్టుకొని పూజ కట్టుకున్నవానికి పుణ్యం దక్కుద్ది. మన ఇంటి బిడ్డను ఓ ఇంటికి ఎన్నంటే వెనక 7 తరాలు ముందు 3 తరాలు చూసి ఉన్నోనింటికి మన బిడ్డనియ్యాలి. మరి గంతడి పంచపాండవుల ఇంటి కోడలైతందంటే నా బిడ్డ వెనకడి జన్మల ఏ పుణ్యం చేసుకున్నదో.
సరే.